సో ఈ పూట వచ్చేసి పూరీ కూర అనమాట. పూరీ కూర చేస్తున్నాను చాలా రోజుల తర్వాత పూరీ కూర. గోధుమ పిండితో పూరి పొంగదా? పొంగిందిగా చూడండి. మైదా పిండి అయితే వాడనండి, శనగపిండి మైదా పిండి వాడను. గోధుమ పిండి పూరి, గోధుమ పిండి కూర. శనగపిండి బదులు గోధుమ పిండి కూర. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో చూడండి. గోధుమ పిండి కూర ఎంత బాగుంది. పసుపు వేస్తే గోధుమ పిండి శనగపిండి కూరలానే ఉంటుంది. చూసారుగా, చూడండి ఎంత చక్కగా నూనె కూడా పీల్చలేదు. కూర రెడీ. ఏమి యమ్మీగా చాలా టేస్టీగా గోధుమ పిండితో చేసుకుని చూడండి. గోధుమ పిండి పూరి, గోధుమ పిండి కూర కూడా పిట్ల అంటాము, శనగపిండి కూర అంటాము, బాంబే కూర అంటాము. చూడండి చక్కగా బాగుంటుంది. వల్ల శనగపిండి ఫ్యాట్ వల్ల మైదా పిండి మానేస్తున్నారు కదా, ఇలా చేసుకొని చూడండి. మా అమ్మగారికి మాకు కలిపి పుదీనా కొత్తిమీర నీళ్ళలో నానబెట్టానండి. ఎందుకంటే తరిగాక అయితే కడిగామనుకోండి విటమిన్స్ పోతాయి కాబట్టి నీళ్ళల్లో నానబెట్టాను మట్టి అంతా పోవటానికి. కొత్తిమీర పుదీనా కారం అంటే పచ్చడి కారము రెండు చేస్తున్నా. మా అమ్మగారికి ఉప్పు కారం చింతపండు లేకుండా ఎలా చేస్తానో చూడండి. క్రియాటిన్ పేషెంట్లకి మాకు ఉప్పు కారం చింతపండు కొంచెం వేస్తానన్నమాట. చూడండి దీంట్లో నాలుగు రెమ్మలు కరివేపాకు కలుపుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను నాలుగే నాలుగు ఆకులు కరివేపాకు వేస్తానన్నమాట. ఆరబెట్టేసుకున్నానండి కొత్తిమీరను పుదీనా. రేపు ఈ పచ్చడి చేయాలన్నమాట. ఇప్పుడే కడిగాను కదా, బాగా ఆరాలన్నమాట. ఆరి కొంచెం ఆకు వడిలితే చాలా బాగుంటుంది కూర అనమాట. నాకు కంప కాకరకాయలు తీసుకొచ్చారు. కంప కాకరకాయలు కూర చేయాలి. దాంట్లోకి ఉల్లిపాయలు, బీరకాయలోకి, కంప కాకరకాయలోకి. కాకరకాయలు అయితే మా ఇంటి ముందు చెన్నమ్మ తీసుకొచ్చి ఇచ్చిందండి. నేను వీటిని కూర చేస్తాను, ఫ్రై చేస్తాను, కారం చేస్తాను, ఉల్లిపాయలు వేసి కూర చేస్తాను. చాలా బాగుంటుంది కంప కాకరకాయలు టేస్ట్ చాలా బాగుంటుంది పెద్ద కాకరకాయల కన్నా. మీలో ఎంతమందికి ఇష్టం కంప కాకరకాయలు?
కాకరకాయలు అయితే తరుగుతున్నాను అనమాట.
కంప కాకరకాయలు అయితే కడిగి ఆయిల్ అయితే ఇట్లా వేయించుతున్నానండి. కాకరకాయ అయితే తరిగేసి పెట్టాను. ఆనియన్స్ కూడా రెండిట్లోకి అనమాట. ఈ కాకరకాయలు ఎక్కువ ఉంటే అందరికీ వస్తుంది, లేదంటే వేయించితే ఎంతో ఉండదు, ఒక్కరికే వస్తుంది అనమాట. కాకరకాయ అంత టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లిపాయ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వాడనండి. కంప కాకరకాయ కూరలు చాలా టేస్టీగా ఉంటాయి.
వీడియో ఏంటో అర్థం కాకుండా తీసేసానండి. రామచిలుక చూడండి దొండపండుని ఎలా తింటుందో మా జామ చెట్టు మీద. హెల్త్ బాగుండకపోతే వీడియోస్ కూడా ఇలానే తీస్తాను. ఇక్కడ చంద్రుని చూడండి, సాయంత్రం అయ్యేసరికి ఎలా కదులుతున్నాడో, మబ్బులోంచి ఎలా వస్తున్నాడో ఒకసారి చూడండి. వీడియో కదులుతుందేమో అనుకున్నాను, కానీ మా పాప వీడియో తీస్తున్నది, అది నాకు పంపించింది అనమాట. చంద్రుడు ఎలా కదులుతున్నాడా, వీడియో కదులుతుందా అని చాలాసేపు నేను అలానే చూస్తుండిపోయాను. ఈరోజు వీడియో మొత్తం కూడా ఎలా ఉందంటే తల తోకలేనట్టు.